వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నా లేకపోయినా నగరి నియోజకవర్గం గురించి, రోజా గారి గురించి ఏదో ఒక చర్చ జరుగుతూనే ఉంటుంది. ప్రస్తుతం 2024 సార్వత్రిక ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత కూడా ఇప్పుడు అదే చర్చ జరుగుతూ ఉంది. అయితే నగరి నియోజకవర్గంలో సీనియర్ టీడీపీ నాయకుడైనటువంటి గాలి ముద్దుకృష్ణమ నాయుడు గారి కొడుకు గాలి జగదీష్ త్వరలోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నట్టు విశ్వసనీయ సమాచారం. అయితే గాలి ముద్దుకృష్ణమ నాయుడు గారికి గాలి భానుప్రకాష్, గాలి జగదీష్ ఇద్దరు కుమారులు. గాలి భానుప్రకాష్ ఇప్పుడు తెలుగుదేశం ఎమ్మెల్యేగా ఉన్నప్పటికీ వీరి మధ్య గొడవలు ఎప్పటి నుంచో నడుస్తూ ఉన్నాయి. అందువలన గాలి జగదీష్ ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడినట్టు రోజా గారిని ఒప్పించి ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ పార్టీలో జాయిన్ అవ్వడం కోసం ఏర్పాటు చేసుకుంటున్నారు. అయితే నగరి రోజా గారు కొంచెం అలకపూడినట్టు, అయితే రాబోయే రోజుల్లో నియోజకవర్గ పునర్విభజన ఉంటుంది కాబట్టి ఇద్దరికీ ఎమ్మెల్యే సీట్లు కేటాయిస్తామనే హామీ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చి గాలి జగదీష్ని వైఎస్ఆర్సీపీ పార్టీలోకి చేర్చుకోబోతున్నట్టు విశ్వసనీయ సమాచారం అయితే మన దగ్గర ఉంది.